ఆధ్వర్యంలో హైదరాబాద్లో చేస్తున్నాం, రావాలి అని చెప్పి చాలా యాక్టివ్గా ఉండి ఇంతమంది మహిళల్ని కదిలించినటువంటి మన రాష్ట్ర అధ్యక్షురాలు స్రవంతి గారికి మీ చప్పట్ల ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ,
డిస్ట్రిబ్యూట్ చేస్తారు ప్లీజ్. కుసుమక్క గారు ఎక్కడున్నా కూడా కొంచెం వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు, కొంచెం అనుభవం తక్కువ ఉంది. కుసుమక్క గారు మన అందరికీ తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలు.
సీన్ గాడు సీన్ గాడు సీన్ గాడు వీడియో తీస్తాడు. సీన్ సీన్ అన్న
గట్టిగా చప్పట్లు కొట్టండి, ఆమె స్వాగతం తెలియజేస్తా ఉన్నాను.
లోకేష్ వీడియో తీస్తాడు.
చాలా అధ్యక్షత బాధ్యత తీసుకున్న తర్వాత సొంత పేపరు, సొంత బిజినెస్, సొంత కుటుంబం ఈ మూడు మర్చిపోయి ఏం చేసాడు? ఈ మూడు మర్చిపోయి సొంత కులము, ఈ కుటుంబము అంటే నా సగర కుటుంబమే, నా బిజినెస్ అంటే నా సగర కుటుంబమే సేవనే, నా యొక్క శ్వాస ద్వాస సగర కులమే అని చెప్పి మొన్నటి మొన్న నాగర్ కర్నూలులో ఆ జిల్లా అధ్యక్షుడిని ఆదేశించి దాదాపు ఇరవై వేల నుంచి ముప్పై వేల మంది వరకు సగర గర్జన నిర్వహించినటువంటి ఘనత కేవలం మన సగర ఉప్పరులకే దక్కిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా జోడేట్లు ప్రెసిడెంట్ ఏమో శేఖర్ అన్న, జనరల్ సెక్రటరీ ఓ భీముడు, మన సత్యం సగరన్న మంచి జోడేట్ల లెక్క పనిచేస్తున్నారు. కాబట్టి సత్యం సగర గారికి, అదేవిధంగా అన్న హరికిషన్ సగర గారికి, అదేవిధంగా ముత్యాల సగరన్న గారికి, అదేవిధంగా అన్న బీసీ కమిషన్ మాజీ చైర్మన్, మూడు దశాబ్దాలుగా బీసీ ఉద్యమంలో ఉన్నటువంటి అన్న కృష్ణమోహన్ రావు అన్న గారికి, అదేవిధంగా మారుతు సాగరన్న గారికి, కేపీ ఆంజనేయులు సాగరన్న గారికి, అదేవిధంగా కోశాధికారి అన్న వరంగల్ కుమారస్వామి అన్న నాకు రోజు ఫోన్లో మాట్లాడుతుంటాం, కుమారస్వామి అన్న గారికి, మా విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షుడు విక్రమ్ గౌడ్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, మా కుల బంధువులందరికీ, మహిళా మనులందరికీ, వేదిక ముందున్నటువంటి అక్కలకు, అమ్మలకు, చెల్లెమ్మలకు, చిన్నారులకు అందరికీ పేరు పేరున మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. క్షమించాలి, నల్గొండలో నాకు ఒక మీటింగ్ ఉండడం వల్ల మొట్టమొదటిసారి నేను సగర ఉప్పర సంఘ మీటింగ్కి ఎప్పుడు సుట్టపు సూపుగా రాను. వచ్చిందంటే స్టార్టింగ్లో వస్తా, ఎండింగ్లే పోతా. మొదటిసారి మైక్ పట్టుకొని పోతున్నందుకు క్షమించండి. నల్గొండ ఒంటి గంటకి ఇంకొక మీటింగ్ ఉండడం మూలంగా నేను మొదటిసారిగా మాట్లాడుతున్నా. ఎక్కువ మాట్లాడకుండా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే ప్రపంచవ్యాప్తంగా ఒక్కొక్కరికి ఒక స్పెషల్ డే ఉంటుంది. కానీ జనాభాలో సగ బాగా ఉన్నటువంటి మహిళలకు కూడా ప్రపంచవ్యాప్తంగా ఒక స్పెషల్ డే ఉంది. ఆ స్పెషల్ డేనే మన అంతర్జాతీయ మహిళా దినోత్సవం, మార్చి ఎనిమిదవ తేదీ నాడు.
మరి ఎందుకు జరుపుకోవాలి మనం? ఒక స్పెషల్ డేని ఎందుకు జరుపుకోవాలి? జరుపుకోవడం వల్ల లాభం ఏంది? జరుపుకోవడం వల్ల మనకు వచ్చేటువంటి లాభం ఏందని చెప్పి మనం ఒకసారి మాట్లాడుకోవాలి. ఈరోజు మహిళా దినోత్సవం గురించి రోజున పర్ఫెక్ట్ గా మన మహిళల గురించే మనం మాట్లాడుకుంటాం, ఇంకోరి గురించి మాట్లాడదు. మహిళా దినోత్సవం నాడు పురుషుల గురించి మాట్లాడే అవకాశం ఉందంటే లేదు. మహిళా దినోత్సవం నాడు వంద వంద శాతం మన మహిళా తల్లుల గురించే మాట్లాడుకోవాలి. నేను అంటున్నా, మహిళలు లేనిదే సమాజం లేదు, మహిళలు లేనిదే ఈ లోకం లేదు, మహిళలు మహిళలు లేనిదే ఈ సృష్టి లేదు. సృష్టికి మూలం ఎవరు? మహిళలు. మన తల్లి లేకపోతే మనం లేము. మన తల్లి జన్మనిస్తేనే ఈ భూమి మీదకి వచ్చినాం. కాబట్టి ఈ సృష్టికి మూలం మహిళలు. మహిళలు మంచిగా ఉంటేనే ఈ లోకం మంచిగా ఉంటది. మహిళలు ఆశీర్వదిస్తేనే ఆ కుటుంబం మంచిగా ఉంటది. ఒక మహిళ ఇలా చాలా మంది నేను ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నంటే మా కుటుంబంలోని మా తల్లి కానీ మా భార్య కానీ నాకు సపోర్ట్ చేస్తేనే ఇవాళ వచ్చి మాట్లాడుతున్నా, లేకపోతే నేను మాట్లాడలేను. ఈరోజు ఒక కుటుంబం, ఒక కుటుంబానికి దీపంలా వెలిగేది ఎవరు? ఒక కుటుంబం బాగుపడాలంటే ఆ కుటుంబం సమాజంలో వంద శాతం అందరూ మహిళలే, మహిళలు మహిళలే. కానీ కొద్ది మంది మాత్రమే, కొద్ది మంది మాత్రమే వాళ్ళు ఎన్నడూ కష్టం చేయరు, ఎన్నడూ రెక్కలు వాళ్ళ రెక్కలు పనిచేయరు, ఎన్నడూ చెమట చిందించరు. ఇలా ఎన్నడూ వాళ్లకు బియ్యానికి వడ్లకు తేడా తెలియదు. బెంజీ కార్లు ఎక్కుతారు, ఏసీ బంగ్లాలు ఉంటారు, అదే విధంగా ఎక్కడ పోయినా ఏసీ కార్లు తిరుగుతుంటారు. మరి మనం కాయ కష్టం చేసేటోళ్ళం, ఈ దేశానికి పట్టెడన్నం పెట్టేటోళ్ళం, ఈ దేశానికి సేవ చేసే వాళ్ళం. మరి మన మహిళలు ఎంత సేవ చేస్తారంటే, నేను ఇప్పటిదాకా కొద్దిసేపు కూర్చొని చూసిన, మా ప్రెసిడెంట్ వర్కింగ్ ప్రెసిడెంట్ పల్లవి గారు పిలిచినప్పుడు ఇవాళ అందరూ వీటికి వచ్చి ఫోటో సెషన్ చేసి ఫోటో దిగారు. నేను అప్పుడు నా హృదయం ద్రవించిపోయింది. అరే ఏంది మహిళలు, మహిళలు మహిళలే, కానీ నా మహిళలు నా రక్త సంబంధికులు, నా బీసీ కులాల మహిళలు ఒక్కరన్నా ఒక్క వెయ్యి రూపాయల పట్టు చీర కట్టుకుని రాలే. ఒక్కరు మెడలన్నా పుస్తల తాడు తప్ప పుస్తల తాడు తప్ప ఒక పది తులాల బంగారం ఒకరి మెడల దుండే. అదే విధంగా ఎవరికైనా ఓ బంగారాలు నాలుగు ఉంగరాలు బంగారా బంగారు ఉంగరాలు పెట్టుకోలే. అదే విధంగా ఎవరి ముఖంలో కనీసం ఆనందం లేదు. అది ఎందుకు లేదు? స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళు అయింది. ఒక్క సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయింది. దయచేసి మహిళలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మార్పు రావాలంటే మహిళలతోటే సాధ్యమవుతుంది. కుటుంబంలో మార్పు రావాలన్నా, సమాజంలో మార్పు రావాలన్నా మహిళలు తలుచుకుంటేనే ఇవాళ మార్పు వస్తది అని చెప్పి నేను మీకు అందరి విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ నేను అంటున్న తల్లి కడుపులోకి వెళ్ళి పుట్టినప్పుడు అందరం సమానంగానే పుట్టాం. ఎవరు బంగారం వైడూర్యాలు తీసుకొని పుట్టారు తల్లి కడుపులోకి వెళ్ళి. మనం బట్ట లేకుండా మనం జన్మిస్తాం. ఇవాళ డబ్బున్నోళ్ళు అగ్ర కులాలు వాళ్ళు బట్టలు లేకుండా వాళ్ళు జన్మిస్తారు. వాళ్ళు జన్మించిన తర్వాత తరతరాలు, ఒక్క తరం రెండు తరాలు కాదు, వంద తరాలు కూర్చొని తిన్నా కూడా ఉన్నటువంటి సంపాదన వాళ్ళ దగ్గర ఎందుకుంది? మనం కాయ కష్టం చేస్తే, పొద్దుగాల లేస్తే, ఇంటి పని చేస్తే, వంట పని చేస్తే, పిల్లల్ని బడి పంపిస్తే, భర్తని ఇవాళ కొలువు పంపిస్తే, మనం మళ్ళీ ఊకుంటామా? కొంగు నడుముకు చుట్టవే చెల్లెమ్మ, కొడవండ్లు చేపట్టవే చెల్లెమ్మ అని చెప్పి ఇవాళ మనం ఏ పని బంగ్లా కడితే పోతిమి, ఆ ప్రాజెక్టు కడితే పోతిమి, రోడ్లు వేస్తే పోతిమి, ఎక్కడ ఏ పని జరిగినా కూడా పొద్దుగాల పది గంటల నుంచి మొదలుకుంటే సాయంత్రం ఆరు గంటల దాకా పని చేస్తుంది. మాడ మాడలు బొబ్బలెక్కే తట్టలు మోసి మోసి మన సగర మహిళలు మాడలు బొబ్బలెక్కే. అదే విధంగా ఇవాళ ఎంత కష్టం అంటే ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళకే ముసలోళ్ళు అయ్యేటువంటి పరిస్థితి వచ్చాయి. తిందామంటే తిండి సరిగా లేదా, కడదామంటే బట్ట సరిగా లేదా, పిల్లలకు మంచి చదువు లేదా, అందరికీ బంగ్లాలు కడతాం. మనం ఏం చేస్తాం? అందరికీ పెద్ద పెద్ద బంగ్లాలు కడతాం, అందరికీ గుళ్ళు కడతాం, అందరికీ బంగ్లా బళ్ళు కడతాం. ఇవాళ చివరికి మీరు ఒకటి గుర్తు పెట్టుకోండి, అసెంబ్లీ కట్టింది ఎవరు? మనమే. పార్లమెంట్ కట్టింది ఎవరు? మనమే. అసెంబ్లీ కట్టి, పార్లమెంట్ కట్టి, గుడి కట్టి, బడి కట్టి, బంగ్లాలు కట్టి మనం మాత్రం పూరి గుడిసెలలో ఉంటాం. మనం మాత్రం అద్దె ఇంట్లలో ఉంటాం, మనం కిరాయి కొంపలో ఉంటాం. ఇవాళ కొడుకు వచ్చినా కోడలు వచ్చినా పండుకోవడానికి స్థలం ఉండదు. అదే విధంగా పిల్లలు ఆడుకుందామన్నా ఒక ఒక ఆకిలి ఉండదు. ఇవాళ చిన్న చిన్న ఇరుకు గదులలో అగ్గి పెట్టే లాంటి ఇళ్లలో మనం జీవన వెల్లదిస్తున్నాం. మరి మనమే మనకెందుకు ఈ తలరాత అని నేను అడుగుతున్నా, మనకెందుకు ఈ బాధని అడుగుతున్నా. కాబట్టి దీని అంతటికి కారణం ఒకటే, గుండు ఏడ ఉందో మంద ఆడబెట్టాలి. నా కులం వాళ్ళ దగ్గరికి నేను పోతాను వస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలి? దయచేసి మీ అందరు నేను విజ్ఞప్తి చేస్తున్నా, సగర ఉప్పర పురుషులు అయితే ఐక్యమయ్యారు, ఇక మహిళలు ఐక్యం కావాలి. వచ్చినవా కూర్చున్నావా ఫోటో దిగినవా పోయినామని కాదు. దయచేసి మీ అందరికి రెండు నిమిషాలు విజ్ఞప్తి చేసి ముగిస్తా. మీ అందరి విజ్ఞప్తి చేసేది అంటే ఎవ్వరు కూడా ఈ రోజు నిర్ణయం తీసుకోండి, ఈ రోజు ప్రతిన పూనండి, ఆత్మసాక్షి ప్రకారం ప్రమాణం చేయండి, కొంగు నడుము చుట్టండి. చుట్టి ఏం చేయాలి? రేపటి నుంచి టీవీ సీరియల్ చూడను, టీవీ సీరియల్ చూడను. అదే విధంగా రేపటి నుంచి అగ్ర కులాలకు ఓటెయ్యను. అదే విధంగా రేపటి నుంచి నా జీవితం గురించి, మా కులం బతుకు గురించి ఎవరు ఆలోచిస్తే వాళ్ళు వెంట నడుస్తా. అదే విధంగా రేపు దయచేసి చెప్తున్నా, రేపు సర్పంచ్ ఎన్నికలు అవుతున్నాయి, ఎంపీడీసీ ఎన్నికలు అవుతున్నాయి, జెడ్పీడీసీ మున్సిపల్ ఎన్నికలు అవుతున్నాయి. మళ్ళీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం మా స్రవంతి గారి నాయకత్వాన ఇవాళ మళ్ళా ఎప్పుడు మళ్ళీ మార్చి ఎనిమిదికో తొమ్మిదికో ఇక్కడ మళ్ళా సభ పెట్టుకున్నాం రవీంద్ర భారతిలో. అప్పుడు ఏం చేయాలి? నేను చూసిన శేఖరాన్ని ఇంకోరు పిలుస్తాడేమని ఆళ్ళ నీళ్ళని పిలుస్తుండు. కానీ మా సగర ఉప్పరద అంటే ఒక జెడ్పీసీ వేదిక మీద రావాలంటే లేడు, ఒక మున్సిపల్ చైర్మన్ వేదిక మీదకి రావాలంటే లేడు, ఒక ఎంపీపీ వేదిక మీదకి రావాలంటే లేడు, ఒక సర్పంచ్ వేదిక మీదకి. ఎందుకంటే లేడంటే ఎవరు లేరు కాబట్టి. కాబట్టి మీ మా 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 ఆడబిడ్డలకు నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు మా ఇంటి ఆడపడుచులు, మీకు ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నా, పన్నెండు వేల ఎనిమిది వందల యాభై గ్రామ పంచాయతీలు ఉన్నాయి. పన్నెండు వేల ఎనిమిది వందల గ్రామ పంచాయతీలు, కనీసం ఐదు వందల మంది సగర మహిళలు సర్పంచ్గా గెలిచి రావాలి. గెలిచి ఐదు వందల మంది గెలిచి వచ్చినాక మళ్ళా అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాడు ఆ రోజు గెలిచి వచ్చిన వాళ్ళకు తులం తులం బంగారం పెట్టే బాధ్యత నాది. నేను ఓపెన్ చెప్తున్నా, ఎవరైతే సర్పంచ్ గెలిచేస్తారో తులం బంగారం పెట్టే బాధ్యత నాది. ఆ తర్వాత ఎంపీడీసీలు ఎంపీడీసీలు ఐదు వేల ఎనిమిది వందల ఎంపీడీసీలు ఉన్నాయి. ఐదు వేల ఎనిమిది వందలు, ఒకటి కాదు రెండు కాదు. అందులో కనీసం నూట యాభై నుంచి రెండు వందల మంది ఎంపీడీసీలు గెలిచి రండి, వాళ్ళకు పట్టు చీర పెట్టే బాధ్యత నాది. ఎంపీడీసీ గెలిచిన వాళ్ళకు పట్టు చీర పెట్టే బాధ్యత నాది. వేదిక మీద చెప్పిపోతున్నా మన సంవత్సరం నాడు. ఆ తర్వాత జెడ్పీడీసీలు ఐదు వందల ముప్పై ఐదు జెడ్పీడీసీలు ఉన్నాయి. కనీసం కనీసం తక్కువలో తక్కువ ఒక్క యాభై మంది జెడ్పీడీసీలు గెలిచిరండి. యాభై మంది జెడ్పీడీసీ గెలిచి వస్తే వాళ్ళకు బంగారు కడియం పెట్టే బాధ్యత నాది. మంచిగా చేతికి బంగారు కడియం దొరుకుతాం. ఎంపీపీలు ఐదు వందల ఎనభై ఎంపీపీలు ఉన్నాయి. వాళ్ళకు కూడా కనీసం ఒక ఎంపీపీలు అంటే కానీయరు దొంగలు, పైసలు పెట్టి చేయాలంటారు. కనీసం ఒక ఇరవై మంది ఎంపీ ఎంపీపీలు కండి. ఇరవై మంది ఎంపీలు అంటే వాళ్ళకు కూడా బంగారు కడియం పెట్టే బాధ్యత మాది. మీరు దీని ప్రజలు కూడండి. మీరు లేకపోతే ఆ పాటలు ఈ పాటలు జానపద పాటలు ఎవడో లపంగిగాడు లంగగాడు రాసినటువంటి యాడిపోతున్నవే రామురెడ్డి ఎక్కడ పోతున్నాడు రాసిండు. ఆ పాటలు ఎన్నుకుంటా ఈ పాటలు ఎన్నుకుంటా ఆ పాటలు మన బతుకులు మార్చాయి. మన బతుకులు మార్చాలంటే మన చేతిలోనే ఉంది ఆయుధం. దయచేసి చెప్తున్నా, మన కులం యొక్క భవిష్యత్తు మారాలి. ఇప్పుడు ఎట్లా మీరు కష్టం చేస్తున్నారు, మీరు కాయ కష్టం చేస్తున్నారు, రెక్కాడితే డొక్కాడనేటువంటి కుటుంబాలలో జన్మించారు. రేపు మన పిల్లల భవిష్యత్తు మంచిగా ఉండాలా వద్దా? మన పిల్లలకు ఉద్యోగాలు రావాలా వద్దా? మన వాళ్ళకు మన బిడ్డలు మంచిగా చదువుకొని సప్త సముద్రాలు దాటాలా వద్దా? నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మన వాళ్ళది ఎట్లుంటదంటే పరిస్థితి, మన బీసీ కులాలు ఎట్లా ఆలోచన చేస్తారంటే, అయ్యో మనోడు బడికి పోతాడా, ఆ బడికి పోయి ఏం చేస్తాడు, పదో తరగతి కాగానే వాడిని తీసుకొచ్చి పనిలో పెట్టు, మన ఆడబిడ్డ ఆడబిడ్డ ఆడబిడ్డకి ఎందుకు చదువు, ఆమె చదువు ఏం సాధిస్తుంది అని చెప్పి ఆలోచన చేస్తాం. నేను అంటున్నా హైదరాబాద్లో, ఈ హైదరాబాద్లో మొత్తం అగ్రకులాలకు సంబంధించినటువంటి కొన్ని కాలనీలు ఉంటాయి. హైకోర్టు కాలనీ అని, ఇంకో వనస్థలిపురం అని, లేకపోతే కూకట్పల్లి అని. ఆ కాలనీలకు మనం పోదాం, ఓ బస్సు కట్టుకొని పోదాం. ఎవరన్నా ఆ కాలనీలలో ముసలోళ్ళు తప్పించి పిల్లలు ఉండరేమో చూద్దాం. ఎవ్వరు ఉండరు. ఎక్కడ పోతారు? ఎక్కడ పోతారు అంటే ఏడు పోయిందంటే మా వారు మా కొడుకు అమెరికా పోయిందంటే పెద్ద చదువు చదువుకోనికి అని అంటారు. మీ బిడ్డ ఎక్కడ పోయిందంటే ఆస్ట్రేలియా పోయిందండి పెద్ద చదువు చదువుకోనికి అంటారు. ఆ పిల్లలు ఉండనే ఉండరు. సప్త సముద్రాలు అంటే ఏడు సముద్రాలు దాటి విమానంలో ప్రయాణం కూడా ఇరవై ఆరు గంటలు ప్రయాణించి ప్రపంచంలో అన్ని దేశాల్లో చదువుతున్నారు. అన్ని పిల్లలకు కరాటా క్లాసులు నేర్పాలి. కట్టె పట్టుకొని కత్తులు పట్టుకొని ఎట్లా నేర్పాలో చాకలి ఐలమ్మ, అదే విధంగా సమ్మక్క సారక్క, రాణి రుద్రమ, వీళ్ళందరూ ఉన్నారు కదా మహాతల్లులు. వాళ్ళు ఎట్లయితే యుద్ధం చేసారో మన పిల్లలు కూడా అట్లా యుద్ధం చేయాలి. భరతనాట్యం నేర్పి బలహీనమైనటువంటి నేర్పితే రేపు అమెరికా పోయి ఉద్యోగం చేయకో బిడ్డ అంటే అమ్మా నేను నిన్ను వదిలిపెట్టుకోనని ఏడుస్తూ మన ఇంట్లో కూర్చుంటది. లేకపోతే పక్కూరు పోయి రాపో బిడ్డ, హైదరాబాద్ పోయి చదువుకో బిడ్డ అంటే అమ్మా నేను పోను అంటది. మనకు కాన్ఫిడెన్స్ రావాలి, గుండె ధైర్యం. మనకు స్వతహాగా మన కులంలోనే గుండె ధైర్యం ఉంది. మనం ఇలా ఎక్కడైనా పోతాం. కానీ మన పిల్లలకు కూడా ఏం చేయాలంటే ఈ డ్యాన్సులు గిన్సులు చిన్న చిన్న పాటలకు అలవాటు చేయకుండా జూడో జూడో ఫైటింగ్ ఉంటుంది కదా, జూడో ఫైటింగ్ పంపించాలి, కరాటా క్లాసులో పంపించాలి, కత్తి సాములు తిప్పే కాడ నేర్చుకోవాలి. ఫైటింగ్ చేసే కాడ ఉంటేనే రేపు ఎవడన్నా పురుషుడు కానీ ఇంకోటి దోపిడీ చేసాడు కానీ మన దిక్కు చూడాలంటే ఒక్కొక్కరి లాగులు తడవాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. అట్లాంటి ధైర్యం వరకు అసెంబ్లీ పోయారు. ఆ తొంభై నాలుగు మందిలో యాభై నాలుగు మంది అగ్రకులాల మహిళలు పోయారు. తొంభై నాలుగులో యాభై నాలుగు మంది అగ్రకులాల మహిళలు పోయారు. పదహారు మంది ఎస్సీ మహిళలు పోయారు. పదమూడు మంది ఎస్టీ మహిళలు పోయారు. నలుగురు మైనార్టీ మహిళలు పోయారు. మరి నూట ముప్పై ఆరు కులం ఇంత జనాభా ఉన్న మహిళలు ఎంత పోయినాం తెలుసా? కేవలం ఎనిమిది మంది మాత్రం పోయినాం. తొంభై నాలుగు మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీ పోతే మనం ఎనిమిది మందే పోయినాం. రేపు మహిళా బిల్లు పెడితే తొంభై నాలుగు తొంభై నాలుగు వాళ్ళే పోతారు తప్ప మనం పోం. కాబట్టి మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్ కోటా పెట్టాలి అని చెప్పి మనం డిమాండ్ చేయాలి. దాన్ని ఈ మహిళా బిల్లు పెట్టాలని మా మణిమంజరి సాగర్ మన సగరూపుర బిడ్డ బీసీ మహిళా సంఘానికి సారథ్యం వహిస్తుంది. ఆ ఆధ్వర్యంలో ఇరవై ఆరు తారీఖు నాడు ఢిల్లీలో పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తున్నాం. కాబట్టి దయచేసి మహిళలు, మీరు నాకు రాజకీయం ఎందుకు, మా ఆయన చూసుకుంటాడు, మా తమ్ముడు చూసుకుంటాడు, మా గడపల సత్యనారాయణ చూసుకుంటాడు అని వదిలిపెట్టకండి. మీరు రాజకీయంగా చైతన్యం అయితే మన కుటుంబం బాగుపడుతుంది, మన కులం బాగుపడుతుంది, మన జాతి బాగుపడుతుంది, మన జాతి ఆత్మగౌరవం పెరుగుతుంది, మనకు ఆస్తులు పెరుగుతాయి, సంపద పెరుగుతుంది. మనం కూడా బంగ్లాలు ఉంటాం, ఆడికార్లు తిరుగుతాం, కాలు మీద కాలు వేసుకుని అరే ఎవర్రా పెద్ద కులం, నీదెక్కడ్రా పెద్ద కులం, మాదే పెద్ద కులం అని చెప్పి అట్లాంటి రోజులు వస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మీ మేము చెప్పిన దాంట్లో తూచా తప్పకుండా మహిళలు వేరే విషయాలకు అస్సలు జోలిపోకుండా రాజకీయాలను నేర్చుకుని రాజకీయంగా ఎదిగి ఇవాళ మళ్ళా చట్టసభలో పోవడానికి మహిళా బిల్లు వస్తే అందులో ఐదుగురు సగరూపుర మహిళలు చట్టసభలో పోవడానికి ప్లాన్ చేసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మహిళా సోదరులందరికీ పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
మన ప్రధాన కార్యదర్శి విజయలక్ష్మి సగర గారికి కూడా చిన్న సన్మానం.
గట్టిగా కొట్టు, పేపర్లు కూడా కొట్టింది కదా, గట్టిగా కొడితే.
మన వర్కింగ్ ప్రెసిడెంట్ పల్లవి సగర గారు.
కోశాధికారి సూరజయమ్మ సగర.
ఘనంగా మహిళా దినోత్సవ సందర్భంగా సన్మాన కార్యక్రమాలు బీసీ జాతీయ బీసీ సంఘం నేతల ద్వారా సగర సంఘం నేతలకు సన్మానం, సగర మహిళలకు సన్మానం.
Thank you. మన మన సగర జాతిలో కుల జనగణన చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే మన పెద్దలు ఈ రకంగా మనకు అంటే ఎక్కడ ఏం గవర్నమెంట్ నుంచి ప్రభుత్వం నుండి ఏ ఫలాలు ఏం రావట్లేదు కాబట్టి మనలో మనమే ఒక కుల జనగణన చేసుకొని ఎక్కడైతే ప్రమాదవశాత్తు ఎవరైతే చనిపోతున్నారో వాళ్ళకి ఒక రెండు లక్షల బీమా రూపం నుండి ఇస్తున్నారు. ఇప్పుడు పెరుమల్ల మహాలక్ష్మయ్య గారు ప్రమాదవశాత్తు.